Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే మార్కెట్కి వెళ్తున్నాము. మా మార్కెట్ వీడియో ఎలా ఉందో, మేము ఈరోజు ఎట్లా చేసినామో అంటే ప్రతి వీక్ అంటే ఈ వీక్ అయితే తక్కువ ఉంది. సో తక్కువ ఉందంట. మేమైతే ఈరోజు మార్కెట్ మొత్తం క్యాప్చర్ చేసేసి వీడియో తీస్తున్నాం, చూసి ఎంజాయ్ చేయండి. దొండకాయలు తీసుకుంటున్నా. ఆలు తింటారు కదా, ఆలు తింటారు.
తింటా.
రెండు కిలోలు యాభై అంట. ఇరవై రూపాయలకు కిలో ఏ రాదు. ఐదు రూపాయలు చిల్లలు ఎవరి దగ్గర లేవు. మీ దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. కిలోనే బంగారమైన అట్లా చూస్తారు.
కాకరకాయలు అట మంచిగా ఉన్నాయట.
చూడు ఎంత పెద్దగా ఉన్నాయో, తొందరగా ఖరాబ్ అవుతాయి. ఫ్రెష్ ఉంది. ఇంకా హాఫ్ కేజీ ఇచ్చేసేయండి.
హాఫ్ కేజీ తీసుకున్నాం అండి.
ఇది హాఫ్ ఇచ్చేసేయండి. బెండకాయలు కూడా అంతేనా?
బెండకాయ ఇరవై ఇరవై వేసుకో, హాఫ్ కేజీ ముప్పై అమ్ముతున్నాను, ఇరవై వేసుకో.
బెండకాయలు కూడా బాగున్నాయి అంకుల్ కూరగాయలు.
ఇంకేం తీసుకున్నావు? అవునా?
అయిపోయినాయి, లాస్ట్ అవే
మార్కెట్ మొత్తంలో ఇక్కడ ఫ్రెష్గా కనిపించినాయి నాకు.
అయిపోయినాయి, ఇంకా చాలా ఉన్నాయి.
అవునా?
ఇగో సంచి ఇచ్చినాం, అయిపోయింది.
సగం మంది ఇక్కడ కూరగాయలు అని చెప్పి సగం మంది అక్కడనే పోతారు మొడుగుల దగ్గర.
ఎందుకు?
కూరగాయలు రేట్లు అట్లున్నాయి, మంచిగా లేవు.
ఏ అన్ని రేట్లు పెరుగుతూనే ఉన్నాయి.
అక్కడ బాగున్నాయి అంట రేట్లు,
ఎవడా ఇంకా అర్ధ కిలోలు ఇక్కడ ముప్పై రూపాయలు ఉన్నాయి, ఇంకా ఆడికి పోతే నలభైలో అమ్ముతారు.
అక్కడనే తక్కువ ఉన్నాయి అంకుల్.
ఇక్కడ ఎక్కువనే ఉంటాయి రేట్లు. ఎవ్వరు పడ్డ రేటు వాళ్ళు అమ్ముతారు, ఇక్కడ అక్కడ అని లేదు. ఎకరంగా మళ్ళీ ఇరవై రూపాయలు నేను ముప్పై అమ్ముతాను.
అంతే.
నా పడ్డ రేటు నేను అమ్ముతా, వాళ్ళు పడ్డ రేటు వాళ్ళు అమ్ముతారు. అర్ధ కిలో ముప్పై అమ్ముతారు. బీరకాయ, కాకరకాయ, వంకాయ అన్నీ ముప్పై రూపాయలు అమ్మ. ఒక బెండకాయ ఇరవై వేసుకుని వేసుకో, ఆలుగడ్డ వేసుకో, అర్ధ కిలో ఇరవై.
అంటే ఎంత తీసుకుంటున్నావు బెండకాయ?
Half KG బెండకాయలు బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
Half KG ఫ్రెష్ ఉన్నాయట.
ఇక ఇది హాఫ్ ఇచ్చేసేయండి.
ఇంకేం తీసుకున్నావు అండి?
Twenty thirty fifty round figure.
fifty అయిపోయినాయి.
కాకరకాయలు
ఇలా తక్కువ
ఇందులో వేస్తే జాలి
అలా ఇప్పుడైతే
ఫిఫ్టీ ఇచ్చిన.
ఇప్పుడైతే
ఇట్లాంటి ఇల్లులు ఉంటాయా, ఇట్లాంటి దాంట్లోనే బాగా మూవీ షూట్, సీరియల్ షూటింగ్స్ చేస్తారు బాగా. సీరియల్ షూటింగ్స్ అంటే కాప్రా సైడ్ బాగా అవుతాయి. కాప్రా సైడ్ బాగున్నాయి హౌజెస్, బాగున్నాయి. యాప్ అక్కడ సైడ్ బాగుంటాయి. ఎప్పుడైనా అక్కడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ లొకేషన్స్ చూపిస్తా. ఇల్లులు అయితే కిరాకు ఉన్నాయి అక్కడ. ఫుల్ వీడియో ఒకరోజు తీసి చూపిస్తా. ఈ బిల్డింగ్ చూడు బాగుంది, ఇది కూడా సూపర్.
ఏ బిల్డింగ్ అంటే ఇగో ఈ బిల్డింగ్ అట మస్తుంది.
ఇంటి కాంపౌండ్ ఎట్లా ఏమంటే బయట ఇల్లు చిన్నగా ఉన్నా కానీ బయట స్పేస్ ఎక్కువ ఉండాలా, అట్లయితే బాగుంటుంది. నాకు బాగా ఇష్టం అట్లా, ఎందుకంటే అన్ని చెట్లు అవన్నీ పెట్టుకోవాలా.
ఆపండి ఆపండి.
రేటు పెరిగినాయి.
కూరగాయలు
ఇగో అమ్మమ్మ ఇంట్లో పని చేస్తుందట.
ఇది మిన్ని వాళ్ళు కదా, మిన్ని వాళ్ళ షాప్ ఇది.
గిది గిదా
ఇది మిన్ని వాళ్ళ షాపు.
తెలుసు తెలుసు.
ఎందుకు ఏం షాపు?
మాది లేదా పేపర్ షాపు, ఇప్పుడు అబ్బి వాళ్ళది లేదా షాపు, అదే షాపు.
పేపర్
ఇదా
మిన్ని వాళ్ళది అది. పెద్ద మామ వాళ్ళు ఉండే కదా, పెద్ద మామ వాళ్ళు దాంట్లో పెట్టేది.
నేను గీత అమ్మ
ఇక ఇదైతే పాతదే అపార్ట్మెంట్.
బిల్డింగ్ చూడు,
పెద్దగా
కానీ పెయింటింగ్
ఈ
ఉంది.
వేసారు,
అపార్ట్మెంట్ కొత్తగా పెయింటింగ్ వేసారు.
లుక్ మంచిగా కనిపించాలి.
ఇక ఇవన్నీ పాత అప్పటి నుంచి ఉన్నాయి.
ఇగో ఇల్లు చూడు ఎట్లుందో.
ఈ ఒక్క అపార్ట్మెంట్ ఇప్పుడు కొత్తగా కడుతుంది.
అయ్యో
ఎన్ని ఫ్లోర్స్ కట్టి
అమ్మమ్మ పని చేసేదానికి ఫైనల్ వచ్చేసిన. ఇట్లా చక్కగా పోతే మన గల్లీ కూడా పోవచ్చు, కానీ మన గల్లీ నుండి వెళ్ళాల్సి వస్తుంది.
సక్ వద్దు
అందుకని ఎందుకు వచ్చిన పెంట ఇటుకెంచి వెళ్తే అయిపోతాయిగా.
ఆపే.
ఇంకా వెనకాల ఉంటుంది మన పెద్ద కడుతుంది. One two three four five
అరే
అమ్మా కింద పెద్దగా ఉంది అపార్ట్మెంట్.
five floors అంట.
అరే అటు కొంచెం దూరం పోయి
దీంట్లో లేకపోయినా రిషి
ఇది అల్కానే ఉంది.
కింద పడతావు. కుక్క, ఓ కోతి కుక్క
కుక్క
ఎట్లా వస్తుంది ఇది?
కింద చూస్తుంది.
కుక్కలు చూడు ఎట్లా చూస్తుందో.
ఇక
ఓ మా ఇంటికి వచ్చి
గీళ్ళేమో తెలియదు, గిళ్ళ చేస్తుందా చేయదా తెలియదు. ఒకసారి బ్యాగ్ పట్టుకుంటుంది.
ఇలా ఏ చేయి గిట్ల
ఇక ఇంట్లో చేస్తుంది. ఏమో మల్లెపూల చెట్టు మొత్తం మల్లెపూల స్మెల్ వస్తుంది.
ఇంకా ఇల్లు మొత్తం లైటింగ్ వచ్చింది.
ఇదైతే కొత్తగా కట్టిరాట చూడు ఎట్లుందో.
ఇది గీడు ఉంది మల్లెపూల చెట్టు, ఏమో మల్లెపూల వాసన వస్తుంది అనుకో.
ఇగో
ఇక ఈ రెండు బిల్డింగ్స్ సేమ్ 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 కదా,
సేమ్ సేమ్ సేమ్
సేమ్ లుక్ వేసిర్రు.
కొత్తగా కట్టారు ఇవి. ఇక ఇప్పుడు అక్కడ మిన్ని వాళ్ళ షాప్ దగ్గర చూపించిన ఆ బిల్డింగ్ ఒకటి అమ్మమ్మ వేసేది. ఇక ఈ ఇల్లు ఒకటి.
అది తెలుసు, ఇదే ఇదే తెలుసు.
మనకు మామిడి పళ్ళు తీసుకొస్తుంది.
ఇగో మాకు రోజు మామిడి పండు ఇగో ఈ షర్ట్ మీదకి వెళ్ళి వస్తాయి, రోజు వస్తాయి.
ఇంటి చుట్టూ చెట్లు ఉన్నాయి. ఇంటి వెనకాల సైడ్ అయితే ఎన్ని కరివేపాకు చెట్లు వాళ్ళ ఇంట్లో ఎన్ని కరివేపాకు చెట్లు తెలుసు.
నేను ఒకసారి వాళ్ళ ఇంట్లో పోయినా, వాళ్ళు ముసలోళ్ళే ఉంటారు ఇద్దరు అంతే
వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ ఖాళీ స్పేస్ ఎక్కువ ఉంది. సో మస్తు కరివేపాకు చెట్లు ఉన్నాయి. ఇంకా ఈ ఇంట్లో చేస్తారు అంటే
ఇగో ముంగటిల్లు
తెలుసు.
నాలుగే అమ్మమ్మ చేసేది.
దగ్గర దగ్గర వేసుకుని లాస్ట్ అటు పోతుంది.
ఇక్కడ వేసుకొని ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళిపోతే అక్కడ నుంచి ఇక డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తుంది అట్లా. సో ఈరోజు మార్కెట్ కదా, మేము టైం పాస్ అవుతా లేదని చెప్పి మార్కెట్ ఒక్క గల్లీలో అయితే మేము అన్ని గల్లీలు తిరుగుకుంటా తిరుగుకుంటూ వచ్చినాము.
తిరుక్కుంటా తిరుక్కుంటూ వస్తున్నాం.
టైం వచ్చేసి నైన్ అవుతుంది. మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. మా అత్తమ్మ ఎక్కడెక్కడ పనిచేస్తే అవన్నీ ఇల్లులన్నీ క్యాప్చర్ చేసుకుంటా వీళ్ళకి అన్ని చూపించుకుంటా వస్తున్న అన్ని గల్లీలు రౌండ్ కొట్టేసినాము. మా మార్కెట్ జరిగేది రోడ్ నెంబర్ వన్లో అయితే రోడ్ నెంబర్ సిక్స్ నుంచి వెళ్ళినాం మేము, అవన్నీ క్యాప్చర్ చేసినాం అన్నమాట.
ఏందా?
సో ప్రతిసారి మా గల్లీలో జరిగేది కదా మార్కెట్, గల్లీలో వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి కదా, ఎవరు పర్మిషన్ ఇవ్వలేనట్లు.
నువ్వు
సో మా గల్లీలో అయితే ఈసారి మార్కెట్ పెట్టలేదు, రోడ్ నెంబర్ వన్లో పెట్టిర్రు. ఆ వన్లో కూడా లోపలికి పెట్టిర్రు, అక్కడ నుంచి తీసుకొని వస్తున్నాం. మా వాళ్ళ ఫ్రెండ్స్.